హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్ ఉన్నారో వారందరికీ కూడా ఫైనల్ అప్డేట్ రావడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 25వ తేదీన వాలంటీర్లకు సంబంధించిన తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు మనకు వాలంటీర్ రిపోర్ట్ ప్రకారం చూస్తే కేవలం 1,50,500 మంది ఈ విధుల్లో ఉన్నటువంటి అప్డేట్ అయితే ఉంది అన్నమాట. మీరు వాలంటీర్ లిస్టులో కూడా రాజీనామా చేశారా లేదా, రాజీనామా చెయ్యలేదా మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి మీరు పేరు ఉందా లేదా అనేది మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. ఈ వాలంటీర్ యాప్ అనేది నేను మీకు ఈ వాలంటీర్ యాప్లో కూడా అప్డేట్ అనేది చేయబోతున్నాను. అంతేకాకుండా వాలంటీర్ లిస్టులో మీ పేరు ఉందా మీరు స్వయంగా మీ యొక్క ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఎలాగో మీకు చూపిస్తాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి వాలంటీర్లకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే కేవలం 1,50,000 మంది మాత్రమే రుజువులో ఉన్నట్టు రిపోర్ట్ అయితే ఉంది. మనకు గతంలో చూసుకుంటే 2 లక్షలకు పైగా వర్క్ చేసేవారు దాదాపుగా 90,000 మంది పైగా రాజీనామా చేయగా 1,50,000 మంది నిధుల్లో ఉన్నట్టు రిపోర్ట్ అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క వాలంటీర్కు సంబంధించి మనకు మొన్నటి వరకు గడువు అయితే ముగిసింది 14వ తారీఖుతో, కానీ ఇంకా దీనిపై నిర్ణయం తీసుకోవడం లేదు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ నెల 25వ తేదీలోపు ఏపీ కేబినెట్లో సంబంధించి సమావేశం అయితే జరిగింది. ఇక ఏపీ కేబినెట్కు సంబంధించిన సమావేశం అయితే జరిగింది. ఇక ఏపీ కేబినెట్కు సంబంధించిన సమావేశంలో భాగంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లపై తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వాలంటీర్ వ్యవస్థపై ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను తీసివేస్తామని అప్డేట్ పైన ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను తీసివేస్తారని అప్డేట్ అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 25వ తేదీలోపు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అని వాలంటీర్లు ఉండగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఒకవేళ కనుక వాలంటీర్ కొనసాగించాలంటే ఎవరైతే వాలంటీర్ రిపోర్ట్ ప్రకారం మన గ్రామ వార్డు సచివాలయాల్లో రిపోర్ట్ ప్రకారం తీసుకుంటే కేవలం 1,50,000 మంది మాత్రమే రాజీనామా చెయ్యని వాళ్ళు ఉన్నట్లుగా అప్డేట్ను అయితే ఇచ్చింది. ఇందులో ఉన్నట్టుగా వాలంటీర్ లిస్టులో ఎవరి పేరు అయితే ఉంటాయో వారిని మాత్రమే వాలంటీర్ జాబ్ అయితే ఉంటుంది. మిగిలిన వారిని తీసివేస్తాము. ఇందులో ఎటువంటి డౌట్ అనేది ఉండదు. అలాగే ఈసారి వాలంటీర్లకు సంబంధించిన వారికి కొన్ని కొత్త అర్హతలు కూడా తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి కొత్త జీవోను కూడా తీసుకురాబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన వాలంటీర్ సోదరి సోదరి మనురాలు ఉన్నారో వారందరికీ సంబంధించిన కొత్త విద్యా అర్హతలు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే ఇంటర్మీడియట్ అర్హతను ప్రవేశపెట్టబోతున్నారు. ఇంటర్మీడియట్ వరకు అయితే అర్హత ఉంటుందో వారికి మాత్రమే ఈ వాలంటీర్ ఉద్యోగం ఇస్తారు. మనం ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం ఈ పథకానికి కూడా ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వంటి కేవలం పెన్షన్ మాత్రమే అమలు చేయడం జరిగింది. మిగిలిన సూపర్ 6 పథకాలు ఏవి అయితే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాలు అమర్చడం అయితే కాలేదు. ఇంకా 7వ తేదీన కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు, తల్లికి వందనం కానీ, మహిళలు 1500 కానీ, ఫ్రీ బస్ కానీ, ఇలా ఏవైతే రైతులకు అన్నదాత సుఖీభవ కానీ అధికారులపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక కీలక నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా పథకాలు సెక్యూరిటీ ద్వారా పథకాలు అమలు చేసి ఈ యొక్క ప్రతిభను అయితే ఈ యొక్క ఆధారంగా చేసుకొని సూపర్ 6 పథకాలను అమలు చేస్తారు. ఇక కొత్త రేషన్ కార్డు వెరిఫికేషన్, పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయబోతున్నారు.